అందరికీ నమస్కారం. ఈరోజు కన్య రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శివుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఆధ్యాత్మిక చింతన వైపు మీ మనసు మొగ్గు చూపుతుంది. దేవాలయ సందర్శన లేదా పూజా కార్యక్రమాలలో పాల్గొనడం వల్ల మానసిక ప్రశాంతత పొందుతారు. ముఖ్యమైన సమావేశాలలో మీ ఆలోచనలు ప్రశంసలనందుకుంటాయి. చర్చలు ఫలించి లాభదాయకమైన నిర్ణయాలు తీసుకుంటారు. క్రీడాకారులకు ఈరోజు మంచి అవకాశాలు లభిస్తాయి. వారి ప్రతిభను నిరూపించుకుంటారు. ఇతరులు మీపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు. మీ మాటలకు, చేతలకు విలువ పెరుగుతుంది. సంగీతం వినడం లేదా పాడటం మీకు మానసిక ఆనందాన్నిస్తుంది. సంగీత సాధన చేసేవారికి ఇది చాలా మంచి రోజు. పశుపోషణ ద్వారా రైతులకు మంచి లాభాలు కలుగుతాయి. పెంపుడు జంతువుల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. కౌన్సిలింగ్ ఇవ్వడంలో మీరు రాణిస్తారు. ప్రజలు మీ సలహాలను పాటించి సమస్యల నుంచి బయటపడతారు. భవిష్యత్తు ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఇది దోహదపడుతుంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మీ సామాజిక వలయం మరింత విస్తరిస్తుంది. మార్కెటింగ్ రంగంలో విజయం సాధిస్తారు. మీ ఉత్పత్తులకు మంచి గిరాకీ ఉంటుంది. అధికారులు మీ పట్ల సంతృప్తితో ఉంటారు. మీ పనితీరుకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఆరోగ్యపరంగా ఈ రోజు చాలా ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనడానికి మీకు ఆసక్తి పెరుగుతుంది. మీ సంప్రదాయాలను గౌరవించడం వలన మీకు సంతృప్తి లభిస్తుంది. కొత్త స్టార్టప్పులను ప్రారంభించడానికి ఇది సరైన సమయం. మీ వినూత్న వ్యాపార ఆలోచనలకు పెట్టుబడిదారులు ఆకర్షితులవుతారు. కళారంగంలో మీ ప్రతిభ ప్రదర్శితమవుతుంది. మంచి గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పెట్టుబడులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి లాభాలు వస్తాయి. మీ స్వీయ నమ్మకం ఈ రోజు మరింత పెరుగుతుంది. మీరు ఏ పనినైనా సులభంగా చెయ్యగలరు. వైవాహిక జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. జీవిత భాగస్వామి నుండి పూర్తి సహకారం లభిస్తుంది. ఇద్దరూ కలిసి భవిష్యత్తు ప్రణాళికలను రూపొందించుకుంటారు. పరిహారంగా మీరు ఈ రోజు ధ్యానం చెయ్యడం మంచిది. ఇది మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. కెరియర్లో మంచి పురోగతి సాధిస్తారు. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. పర్యావరణ సంరక్షణకు సంబంధించిన కార్యక్రమాలలో పాల్గొనలేరు. ప్రకృతికి దూరంగా ఉండటం వల్ల మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. వారి ప్రాజెక్టులు విజయవంతమవుతాయి.
మీ జీవనశైలి కారణంగా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశముంది. దుబారా ఖర్చులతో జీవన ప్రమాణాలు తగ్గుతాయి. ఇంట్లో శుభకార్యాలు నిర్వహించడానికి అనుకూలమైన రోజు. కొత్త శుభవార్తలను వినే అవకాశముంది. ఆర్థిక లావాదేవీలలో ఈ రోజు భారీ నష్టాలెదుర్కొంటారు. పెట్టుబడులు పెట్టిన ధనాన్ని తిరిగి పొందటం చాలా కష్టమవుతుంది. మీరు లైఫ్ కోచింగును తీసుకోవటం ద్వారా వ్యక్తిగత సమస్యలను పరిష్కరించుకుంటారు. ఇతరులకు సరైన మార్గదర్శకత్వమిస్తారు. సంతానం నుండి శుభవార్తలు వింటారు. పిల్లల అభివృద్ధి మీకు ఆనందాన్నిస్తుంది. ట్రావెల్ ప్లాన్లు విజయవంతంగా పూర్తవుతాయి. కొత్త ప్రదేశాలు సందర్శిస్తారు. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి ఈ రోజు లాభాలు వస్తాయి. పంట దిగుబడి ఆశించిన దానికంటే ఎక్కువగా ఉంటుంది. మీ ప్రతిష్టకు భంగం కలిగించే సంఘటనలు ఈ రోజు జరగవచ్చు. సామాజిక వర్గాలలో మీ స్థానం తగ్గిపోవటం వలన తీవ్ర అవమానం ఎదురుకావచ్చు. వర్క్షాపులు లేదా శిక్షణ కార్యక్రమాలలో పాల్గొనడం వలన సమయం వృధా అవుతుంది. కొత్త విషయాలు నేర్చుకునే ఉద్దేశం లోపిస్తుంది. జల వనరుల పరిరక్షణకు కృషి చేస్తారు. వర్షాలు సమృద్ధిగా కురిసి నీటి సమస్య తీరుతుంది. సోషల్ మీడియాలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ అభిప్రాయాలకు ప్రాచుర్యం లభిస్తుంది. భవిష్యత్తు సాంకేతికత గురించి నేర్చుకోవటానికి ఆసక్తి చూపుతారు. ఇది మీ కెరియర్కు కొత్త మార్గాలను చూపుతుంది. ఇంటి సంస్కరణ పనులు విజయవంతంగా పూర్తవుతాయి. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. వాతావరణం అనుకూలంగా ఉంటుంది. బయటి పనులకు ఇది మంచి రోజు. అన్ని రకాల సంబంధాలు మెరుగుపడతాయి. ఆత్మీయులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. కొన్ని చట్టపరమైన సమస్యలు మీకు ఇబ్బంది కలిగించవచ్చు. వాటి పట్ల అప్రమత్తంగా ఉండండి. పుస్తక సమీక్షలు రాయడానికి ఈ రోజు మంచి సమయం. మీ అభిప్రాయాలను పంచుకుంటారు. బలమైన నెట్వర్కింగ్ అవకాశాలు లభిస్తాయి. కొత్త పరిచయాలు భవిష్యత్తుకు మార్గం సుగమం చేస్తాయి. చిన్న చిన్న విషయాల కారణంగా రోజంతా అసంతృప్తిగా ఉంటారు. మీరు ఆశించినంత సంతోషాన్ని ఈ రోజు పొందలేరు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు పెరుగుతాయి. కొత్త కోర్సులలో చేరతారు. వ్యవసాయ రంగంలో మంచి లాభాలు వస్తాయి. పంట దిగుబడి బాగుంటుంది. వినోద కార్యక్రమాల్లో పాల్గొని మానసిక ఉల్లాసాన్ని పొందుతారు. కుటుంబంతో సరదాగా గడుపుతారు. పుస్తకాలు చదవడం ద్వారా ఈ రోజు మీరు కొత్త జ్ఞానాన్ని పొందుతారు. మీ ఆలోచనా శక్తి పెరుగుతుంది. మీరు ఏర్పాటు చేసిన కార్యక్రమాలు అనుకోని అడ్డంకుల వలన మధ్యలో ఆగిపోతాయి. ఈ రోజు ఏ శుభకార్యమూ సజావుగా సాగదు. ప్రేమ సంబంధాలు ఈ రోజు మరింత బలపడతాయి. మీ భాగస్వామితో మధుర క్షణాలు గడుపుతారు. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. మీరు ఏ సమస్యలనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. మీ ఆత్మవిశ్వాసం ఈ రోజు పెరుగుతుంది. మత్స్య పరిశ్రమకు సంబంధించిన వారికి లాభాలు పెరుగుతాయి. కొత్త మార్కెట్ అవకాశాలు లభిస్తాయి. చేపల పెంపకంలో మంచి దిగుబడి సాధిస్తారు. సామాజిక సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. సమాజానికి మీ వంతు సహాయం అందిస్తారు. చిన్నపాటి విషయాలపై కుటుంబంలో లేదా బయట గొడవలు జరిగే అవకాశం ఉంది. సహనం కోల్పోతారు.
మీ వృత్తి అభివృద్ధికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. కొత్త ఆవిష్కరణలను, ఆలోచనలను అమలు చెయ్యడంలో ఆటంకాలు ఎదురవుతాయి. సమస్యలకు సృజనాత్మక పరిష్కారాలు దొరకవు. మీరు సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. అన్ని పనులను నిర్ణీత సమయంలో పూర్తి చేస్తారు. ఆలస్యం లేకుండా ప్రతి కార్యాన్ని విజయవంతం చేస్తారు. ఫోటోగ్రఫీకి సంబంధించిన మీ నైపుణ్యాలు ఇతరులను ఆకట్టుకుంటాయి. మంచి ఫోటోలను తీయడానికి అనుకూలమైన దృశ్యాలు దొరుకుతాయి. ఏ పని చెయ్యడానికి కూడా తగిన ప్రేరణ లభించదు. మీ లక్ష్యాల పట్ల నిరుత్సాహం పెరిగిపోతుంది. ఆలోచనాత్మక ఆటలలో పాల్గొంటారు. మీ మేధస్సు పెరుగుతుంది. దివ్య చింతన వైపు మనస్సు మళ్లదు. ఏకాగ్రత లోపించడం వల్ల ధ్యానం సాధ్యం కాదు. స్వచ్ఛంద సేవలో పాల్గొంటారు. ఇతరులకు సహాయం చేయడం ద్వారా ఆత్మసంతృప్తి పొందుతారు. స్నేహితుల నుంచి మీకు పూర్తి సహాయ సహకారాలు లభిస్తాయి. వారి మద్దతు మీకు ఎంతో ధైర్యాన్నిస్తుంది. మీ సంక్షేమం కోసం మీరు తీసుకునే చర్యలు ఫలవంతమవుతాయి. మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. సాంకేతిక పరికరాలు మొరాయించి మీకు ఇబ్బంది కలిగిస్తాయి. కొత్త టెక్నాలజీని నేర్చుకోవడం కష్టమవుతుంది. నాట్యం చేసేవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభకు ప్రశంసలు దక్కుతాయి. రచన లేదా కూర్పు పనుల్లో మీరు ఏకాగ్రతను కోల్పోతారు. మీ పనులు ముగియడానికి సాధారణం కంటే ఎక్కువ సమయం తీసుకుంటుంది. నాటకరంగంలో ఉన్నవారికి అద్భుతమైన ప్రదర్శనలు ఇచ్చే అవకాశం లభిస్తుంది. మీ నటనకు ప్రేక్షకుల ప్రశంసలు అందుకుంటారు. మీ సంభాషణ నైపుణ్యాలు ఈ రోజు చాలా చురుకుగా పనిచేస్తాయి. కష్టమైన చర్చలను కూడా సులభంగా పరిష్కరించగలుగుతారు. పరిశ్రమల వ్యాపారంలో ఉన్నవారు ఈ రోజు పెట్టుబడుల విషయంలో నష్టాన్ని చవిచూస్తారు. ముడి సరుకుల లభ్యతలో తీవ్రమైన ఇబ్బందులు ఎదురవుతాయి. మీ మనోభావాలు ఈ రోజు అస్థిరంగా ఉంటాయి. భావోద్వేగాలను నియంత్రించుకోవడం కష్టమవుతుంది. చిన్న చిన్న విషయాలకే కోపం రావడం లేదా బాధపడటం జరుగుతుంది. మీ సంకల్పం దృఢంగా ఉంటుంది. అనుకున్న పనులను పూర్తి చెయ్యడానికి కృషి చేస్తారు. ఇంట్లో మరియు మనసులో శాంతి నెలకొంటుంది. మీరు ప్రశాంతమైన వాతావరణాన్ని అనుభవిస్తారు. రియల్ ఎస్టేట్ అంగంలో మంచి లావాదేవీలు జరుగుతాయి. భూమి కొనుగోలుకు అనుకూలంగా ఉంది. మీరు శుభార్థక క్రియలలో పాల్గొంటారు. ఇది మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. స్వీయ అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. మీ అంతర్గత సామర్థ్యాన్ని మెరుగుపరుచుకుంటారు. ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్లడానికి ఇది మంచి సమయం. మీకు మనశ్శాంతి లభిస్తుంది. మంత్ర పఠనం వలన మనసుకు ఎంతో శక్తి, ప్రశాంతత లభిస్తాయి. మీరు జపించే మంత్రం ఈ రోజు మిమ్మల్ని సదా రక్షిస్తుంది. బీమా పత్రాలలో లోపాలు లేదా క్లెయిమ్ ఆలస్యమయ్యే సమస్యలు తలెత్తుతాయి. బీమా సంస్థల నుండి మీకు నిరాశ ఎదురవుతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే క్రమంలో మీరు చిన్న పొరపాటు చేసే అవకాశం ఉంది. దీనివలన నష్టం సంభవిస్తుంది. చిన్న తప్పుల వల్ల ఇతరుల నుండి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. విద్యుత్ సంబంధిత పనులు సజావుగా సాగుతాయి. విద్యుత్ పరికరాలకు సంబంధించిన సమస్యలు ఉండవు.
పని ఒత్తిడి విపరీతంగా పెరుగుతుంది. ఇది మీ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఏడు. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి ఆరెంజ్ రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.